Hey guys, welcome back to our channel Bright Ideas. ముందుగా మీ అందరికీ good morning, good afternoon and good evening. మీరు ఏ టైంలో చూస్తారో ఆ టైం బట్టి మిమ్మల్ని విష్ చేసేసాను. చాలా రోజులు అయింది కదా ఇలా విష్ చేసి. సో నాకు చాలా చాలా హ్యాపీగా ఉందన్నమాట. సో ఈరోజు వీడియో విషయానికి వచ్చేస్తే నేను 21 డేస్ షార్ట్స్ పోస్ట్ చేశాను అనమాట. అంటే ఇది weight loss జర్నీ అని చెప్పేదానికన్నా ఒక హెల్తీ లైఫ్ స్టైల్ని లీడ్ చేయడానికి మనం తీసుకునే చిన్న చిన్న చేంజెస్, సో వాటికి సంబంధించి అంటే ఆ చేంజెస్లో మేజర్ పార్ట్ వచ్చి Food habits అనమాట. సో ఆ ఫుడ్ గురించి లైక్ చిన్న చిన్న రెసిపీస్ కావచ్చు, లేదంటే ఫుడ్ హ్యాబిట్స్లో ఎలాంటి చేంజెస్ తీసుకొచ్చాను అన్నది బేస్ చేసుకొని ఒక 21 డేస్ నేను వీడియోస్ పోస్ట్ చేశాను అనమాట. సో ఆ 21 డేస్కి సంబంధించిన డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ అండ్ అలానే నేను ఎంత weight loss అయ్యాను అన్నది కూడా ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. So without any further ado, let's get into the video. So నేను చేసిన తప్పు ఏంటంటే ఆ 21 డేస్ వీడియోస్ నేను పోస్ట్ చేసేటప్పుడు వైటీ స్టూడియోలో ఒక ఆప్షన్ ఉంటుంది అనమాట. అంటే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉన్న సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నోటిఫై చేయమని ఒక ఆప్షన్ ఎనేబుల్ చేసుకోవాలి. బట్ అది నేను ఎనేబుల్ చేయలేదు. సో చాలా మందికి అంటే సబ్స్క్రైబర్స్లో చాలా మందికి తెలీదు దట్ నేను మళ్ళీ వీడియోస్ పోస్ట్ చేయడం స్టార్ట్ చేశాను అని చెప్పి. లైక్ ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, అడుగుతున్నప్పుడు అదేంటి నేను ఆల్రెడీ యాక్టివ్గానే పోస్ట్ చేస్తున్నాను కదా, మరి మీకెందుకు తెలియట్లేదు అంటే ఏమైంది అని చూస్తే then I got to know that నేను ఆ ఆప్షన్ ఎనేబుల్ చేయలేదని చెప్పి. సో మీలో ఇప్పుడు చూస్తున్న వాళ్ళకి ఎవరికన్నా సరే తెలియకపోతే నేను ఒక 21 డేస్ షార్ట్స్ పోస్ట్ చేశాను. అంటే Food habits కోసం, అంటే కొన్ని కొన్ని రెసిపీస్, లేదంటే నేనేం తిన్నాను, హెల్దీ వర్జన్ అనమాట. ఒకవేళ ఇప్పటి వరకు ఎవరు చూడకపోయి ఉంటే కనుక ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. సో నార్మల్గా వెళ్ళిపోతుంది కదా లైఫ్, మరి దీనిలో ఎందుకు కొన్ని ఫుడ్ హ్యాబిట్స్ని మార్చాలి, లేదంటే నా ఫుడ్ హ్యాబిట్స్ని ఎందుకు చేంజ్ చేయాలి, లేదంటే ఒక హెల్దీ లైఫ్ స్టైల్ని లీడ్ చేయాలి అని చెప్పి నాకెప్పుడు అనిపించింది అంటే వై అని అడిగితే కనుక, లైక్ నేను బెంగళూరు నుంచి వచ్చిన తర్వాత జనవరిలో అలా డిసెంబర్ జనవరి ఆ టైంలో నేను ఒకసారి నా వెయిట్ చూసుకున్నప్పుడు నేను 67 kgs ఉన్నానన్నమాట. అండ్ మెయిన్ రీజన్ అమ్మాయిలకి బాగా రిలేట్ అవుతారు, మెయిన్ రీజన్ వచ్చి నా బట్టలు, నేను మంచిగా ఇష్టపడి కొనుక్కున్న బట్టలు ఏవి నాకు సరిపోవడం లేదు. అంటే 67 kgs అంటే ఇంకొక వన్ మంత్ 2 మంత్స్ అయితే డెఫినెట్గా 70 హిట్ చేసేస్తానమాట. సో అప్పుడు నేను డిసైడ్ అయ్యింది, లేదు ఇంక చాలు, ఇంతకు మించి మనం వెయిట్ గెయిన్ అవ్వకూడదు, ఒక హెల్దీ లైఫ్ స్టైల్ని మనం మెయింటైన్ చేయాలి అని చెప్పి చిన్న చిన్నగా స్టార్ట్ చేశాను. అంటే నా బర్త్డే Feb 2 నా బర్త్డే అయిపోయిన నెక్స్ట్ వీక్ నుంచి చిన్న చిన్న చేంజెస్ని నా డైలీ రొటీన్లో తీసుకొచ్చాను అనమాట. సో అవి నెమ్మదిగా నేను అలవాటు చేసుకుంటా వెళ్ళాను. అండ్ నేను అలా స్టార్ట్ చేసిన ఆ చేంజెస్ని నేను నా రొటీన్లో ఇంట్రడ్యూస్ చేసుకున్న తర్వాత వితిన్ 1 మంత్లోనే నేను 67 కేజెస్ ఉండే నేను వితిన్ 1 మంత్ 1.5 మంత్లోనే 3 కేజెస్ లాస్ అయ్యాను. అసలు weight loss అవ్వాలి అన్నది ప్రైమరీ థింగ్గా నేను అసలు పెట్టుకోలేదు. కానీ నేను ఏదైతే ఫుడ్ హ్యాబిట్స్ని మార్చానో, లైక్ జంక్ అవాయిడ్ చేసి, షుగర్స్ అవాయిడ్ చేసి, అంటే మొత్తం హోమ్ మేడ్ ఫుడ్, లేదంటే ఎక్కువ ఫ్రూట్స్, ఎక్కువ వెజిటేబుల్స్, లేకపోతే నట్స్, వీటి మీద ఎప్పుడైతే నేను డిపెండ్ అవ్వడం స్టార్ట్ చేశానో, వీటిని ఎక్కువ క్వాంటిటీస్ తీసుకోవడం స్టార్ట్ చేశానో, నా వెయిట్లో నేను చేంజ్ చూసాను అనమాట. సో అప్పుడు నాకు అనిపించింది, ఓకే చాలామంది వర్కౌట్స్ చేస్తారు, జిమ్కి వెళ్ళిపోతూ ఉంటారు, సో అవి కూడా వర్కౌట్ అవుతాయి. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేయాల్సింది అంటే మన బాడీలో ఈ వర్కౌట్ ఒక 20 to 30% impact చూపిస్తే, రిమైనింగ్ 70 to 80% మనం ఏ ఫుడ్ తీసుకుంటున్నామో మన ఫుడ్ మీదే మన health అనేది డిపెండ్ అయి ఉంటుంది అనమాట, లేదా మన weight loss journey అనేది డిపెండ్ అయి ఉంటుంది అనమాట. సో ఆ 70 to 80% food కాబట్టి నేను ఫుడ్లో చేంజెస్ చేయడం స్టార్ట్ చేశాను. అండ్ ఫుడ్లో చేంజెస్ తర్వాత నేను నా వెయిట్లో కూడా చేంజెస్ చూశాను. సో అది నా మైండ్లో పెట్టుకుని నేను ఒక 21 డేస్ నేను షార్ట్స్ పోస్ట్ చేశాను అనమాట. అండ్ అలానే 21 డేస్ నేను స్టార్ట్ చేశాను కదా, ఫస్ట్ డే నా వెయిట్ అంటే డే 1 నా వెయిట్ వచ్చి 64 kgs 100 grams ఎంతో ఉన్నాను. అండ్ then 21 days అయిపోయిన తర్వాత అంటే డే 21 నా వెయిట్ వచ్చి 62.100 గ్రామ్స్, అంటే 62 kgs 100 గ్రామ్స్కి వచ్చాను. సో ఇప్పుడు ఎగ్జాక్ట్గా అయితే 62 kgs ఉన్నాను. సో ఇది అంటే ఈ 21 డేస్లోనే నేను చూసిన చేంజ్ అనమాట. ఈ 21 డేస్లో నేను పెద్ద వర్కౌట్స్ ఇవి కూడా కష్టపడిపోయింది కూడా ఏం లేదు, చాలా బేసిక్ థింగ్స్, అంటే ఒక 10 to 15 minutes walking చేయడం అని, లేకపోతే ఎప్పుడైనా బయటికి వెళ్ళేటప్పుడు తక్కువ డిస్టెన్స్ వెళ్తున్నామంటే ఇలా బండి అని లేకపోతే ఆటో అని కాకుండా బై వాక్ వెళ్ళడం, లేదంటే బయటికి వెళ్ళేటప్పుడు లిఫ్ట్ కాకుండా స్టేర్స్ని తీసుకోవడం. సో ఇట్లాంటివన్నీ చిన్న చిన్న థింగ్స్ అనమాట. కిందకి పైకి ఒక 2-3 సార్లు తిరగడం ఏదైనా పని చెప్పినప్పుడు. సో ఇట్లాంటివన్నీ చిన్న చిన్న థింగ్సే. నేను పెద్దగా వర్కౌట్స్ చేసేసి పెద్దగా చేసిన కష్టపడిపోయింది కూడా ఏం లేదు. అండ్ ఫుడ్ విషయానికి వస్తే నేను ఎక్కడా కాంప్రమైజ్ అవ్వలేదు. నాకు నచ్చిన ఫుడ్ నచ్చినట్టు నేను ఏదైతే తినాలి అనుకున్నానో అవన్నీ నేను తినగలిగాను. అంటే కొంతమందికి డౌట్ కూడా వచ్చింది, అసలు మీరు తినడానికి, అసలు మీరు తగ్గడానికి తింటున్నారా లేదా పెరగడానికి తింటున్నారా అనే డౌట్ కూడా వచ్చింది. అండ్ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, weight loss అంటే తిండి మానేయడమో లేదా తక్కువ తినడమో కాదు, మన బాడీకి ఏదైతే అవసరం ఉందో హెల్దీ ఫుడ్ని మనకి ఎంత నచ్చితే అంత తినడం. సో దానివల్ల ఏమవుతుందంటే మనం అన్ని మన స్కిన్ ప్రాబ్లమ్ కావచ్చు, మన హెయిర్ ప్రాబ్లమ్స్ కావచ్చు, లేదంటే weight loss problems కావచ్చు, ఇవన్నీ సార్ట్ చేయగలం అనమాట. సో నేను మీరు జిమ్ములకి వెళ్ళొద్దు, మీరు వర్కౌట్స్ చేయొద్దు అని చెప్పడం లేదు, కానీ ఫస్ట్ ఫుడ్ నుంచి స్టార్ట్ చేయండి. ఇప్పుడు ఎవరైనా వాళ్ళ weight loss journey start చేయాలి, లేదంటే ఒక హెల్దీ లైఫ్ స్టైల్ని లీడ్ చేయాలి అనుకుంటే ఫుడ్ నుంచి స్టార్ట్ చేసి తరువాత ఒకటి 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 అలా చేంజెస్ అన్నిటిని ఇంట్రడ్యూస్ చేయండి. సో ఫస్ట్ ఒక 2-3 వీక్స్ అట్లా ఫుడ్ మీద కాన్సన్ట్రేట్ చేసి ఏవైతే అవాయిడ్ చేయాలి, వేటిని ఇంక్లూడ్ చేయాలి, ఇదంతా ఒక ప్యాటర్న్ని అలవాటు చేసుకున్న తర్వాత then work out. అది వాకింగ్ చేస్తారా, లేదంటే జిమ్కి వెళ్తారా, లేదంటే స్విమ్మింగా, రన్నింగా, ఇదంతా మీ ఫ్లెక్సిబిలిటీ, అంటే according to your timings or me flexibility బట్టి, మీ దాన్ని బట్టి మీరు డిసైడ్ అవ్వండి. సో ఫస్ట్ అయితే ఫుడ్లోనే చాలా మ్యాజిక్స్ చూస్తామన్నమాట. మనం ఫుడ్ హ్యాబిట్స్ని చేంజ్ చేస్తే మనం చాలా చేంజెస్ చాలా తక్కువ కాలంలోనే చూస్తాం. అంటే 1-2 మంత్స్లోనే మన Food habits change చేయడం వల్ల ఆ చేంజెస్ అన్నవి మన స్కిన్లో కానీ మన వెయిట్లో కానీ అన్నిట్లో రిఫ్లెక్ట్ అవుతాయి అన్నమాట. నాకు ఎక్కడైనా కొంచెం డిఫికల్టీ అనిపించింది అంటే అది షూట్ చేయడం. అంటే ఇప్పుడు నార్మల్గా ఏ షూటింగ్ లేకుండా ఏమీ లేకుండా అంటే మనం నచ్చినట్టు పెట్టుకొని నార్మల్గా తినేస్తాము, సో అది వేరు. బట్ షూట్ చేయాలంటే అది ఒక రెస్పాన్సిబిలిటీ కదా. సో ఆ షూట్ చేయడం కొంచెం డిఫికల్ట్గా అనిపించింది. But end of the day ఇది నేను మీకు పోస్ట్ చేస్తానని మాట ఇచ్చాను కాబట్టి నేను 21 డేస్ సక్సెస్ఫుల్గా పోస్ట్ చేశాను. And I'm very happy for that. And నా రిజల్ట్లో కూడా నేను చాలా సాటిస్ఫైడ్ ఉన్నాను అనమాట. 21 డేస్లో నేను 2 kgsని నేను తగ్గాను అనమాట నా వెయిట్లో. ఎలానో నేను ఈ హెల్దీ లైఫ్ స్టైల్ని ఫాలో అవ్వాలి అనుకుంటున్నాను కాబట్టి దీన్ని కంటిన్యూ చేస్తూ వీక్లీ వన్స్ ఏదో ఒక ఈజీగా అయిపోయే రెసిపీస్ని, అంటే ఇప్పుడు కాలేజ్ గోయింగ్ స్టూడెంట్స్కి కానీ లేకపోతే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కానీ ఈజీగా ఉండేలాగా, అంటే ప్రిపేర్ చేసుకోవడానికి ఈజీగా ఉండేలాగా ఏమైనా రెసిపీస్ని పోస్ట్ చేయడం, హెల్దీ వర్షన్స్ అనమాట. అండ్ అలానే మీ అందరికీ ఇష్టమైన లైక్ ఫ్యాషన్ వీడియోస్, అంటే అవుట్ఫిట్ ఫ్రమ్ the scratch కావచ్చు, లేకపోతే కుర్తీ హాల్స్ కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా నేను పోస్ట్ చేస్తాను. అండ్ అలానే చాలా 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 సర్ప్రైజింగ్ విషయాలు కూడా ఉన్నాయి. కమింగ్ వీడియోస్ నేను అవన్నీ షేర్ చేస్తాను. సో ఇవన్నీ మీరు మిస్ కాకుండా ఉండాలంటే డెఫినెట్గా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ విషయం, బయట ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయి. దయచేసి అంటే ఏదన్నా మరీ ఎమర్జెన్సీ ఉంది, ఇంపార్టెంట్ విషయం అంటేనే బయటకు వెళ్ళండి. నార్మల్గా అయితే బయటకు అస్సలు వెళ్ళొద్దు. అండ్ హైడ్రేటెడ్గా ఉంచుకోండి, లైక్ మజ్జిగలని, వాటర్ అని, లేకపోతే కోకోనట్ వాటర్ అని, చెరుకు రసం అని, ఇలాంటివన్నీ తీసుకోవడానికి ట్రై చేయండి. Stay hydrated, stay healthy. బయటకు వెళ్ళేటప్పుడు గర్ల్స్ అయితే goggles and scarf must and should, boys అయితే హ్యాట్ ఇంకా goggles must and should. And మీతో పాటు వాటర్ బాటిల్స్ని కూడా క్యారీ చేయండి. సో మోస్ట్లీ బయటకు వెళ్ళకుండా ఉండడానికి ట్రై చేయండి. ఒకవేళ వెళ్ళాల్సిన పరిస్థితి వస్తే ఇలాంటి ప్రికాషన్స్ అన్నీ తీసుకొని వెళ్ళండి. సో ఎందుకంటే బయట ఎండలు చాలా చాలా దారుణంగా ఉన్నాయన్నమాట. సో నా సైడ్ నుంచి ఇది ఒక చిన్న మనవి ఆర్ సజెషన్, what ever ఏదన్నా అనుకోండి. మీకు ఎలాంటి వీడియోస్ నా ఛానల్లో చూడాలనుకుంటున్నారు, ఏమైనా రిక్వెస్ట్లు ఉంటాయి కనుక please let me know in the comment section. నేను డెఫినెట్గా వాటిని చేయడానికి ట్రై చేస్తాను. So that's all for today's video guys. Thank you so much for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అండ్ అలానే పక్కనే ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేయండి, సో that నేను నెక్స్ట్ టైం ఏదైనా వీడియో పెట్టేటప్పుడు ఆ అప్డేట్ మీ వరకు వస్తుంది. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు take care, bye bye. Thank you so much for watching.